ఇది అర కేజీ కూడా కాలేదు అయ్యా, రెండు నెలలు అయింది. ఒకటి కేజీ ఉంది, రెండు కేజీలు ఉన్నాయి. కొన్ని తొమ్మిది వందలు అయినాయిరా కేజీ ఒక తొమ్మిది వందలు అయినాయి కొన్ని.
ఆ, ఆ. ఎవరిది మామ ఈ ప్లానింగ్?
మా నాన్నది.
కోళ్ళు తేవాలన్న ప్లానింగ్. ఊకట్లేంది పెంట.
చలికాలం కదా, మేత తింటున్నారు, డబ్బులు తింటున్నారయ్యా.
మళ్ళీ బయట మేత దొరకట్లేదు, బయట దొరకట్లే మేత.
మొత్తం కింద పోతున్నాయిరా, మోర దాకా పోయి మేసి వస్తాయి.
ఇటు
కింది దాకా.
చలికాయ ముడుచుకుంటున్నాం. ఓ రోగం వస్తుందమ్మా, రోగాలు వస్తున్నాయి.
కొన్ని వాసింది ఊరా.
అది కన్ను వాసుడు కాదు మా రోగమ్మా, అది
ఏం రోగం?
గురక ఏందో అంటారు.
మందు పోయి కావాలి అలా లసోట అన్న ఏదన్నా ఒకటి.
అది ఆగదు, ఒక్కదానికి వస్తే పొట్టు పొట్టు వస్తుంది.